ఏకగ్రీవంలో వెంకటాపూర్ తండా గ్రామ పంచాయతీ. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం వెంకటాపూర్ తండాలో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో ఏకగ్రీవమైనట్లు అధికారులు తెలిపారు. తండాలోని ప్రజలందరూ కలిసి పెద్దల సమక్షంలో ఏకగ్రీవానికి మొగ్గు చూపడం జరిగింది. గత ఎన్నికల్లో కూడా వెంకటాపూర్ తండాలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సర్పంచ్గా ఇస్లావత్ లక్ష్మీ శంకర్ నాయక్, ఉప సర్పంచ్గా ఇస్లావత్ శాంతి శంకర్ నాయక్, వార్డు సభ్యులు మంజుల శ్రీను, శాంతి శ్రీను, నీలమ్మ, మంగమ్మ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సర్పంచ్, ఉప సర్పంచ్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి సూచనలతో ఏకగ్రీవానికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. ఎమ్మెల్యే కసిరెడ్డి సహకారంతో తాండా అభివృద్ధి జరుగుతుందని అన్నారు.
నాకు 5 సంవత్సరాలు బాధ్యతగా ఇవ్వడం ఈరోజు జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో కానీ ఇక్కడ మా తండకు బీటీ రోడ్ లేదు, బీటీ రోడ్ కానీ ఇంకా కొన్ని సీసీ రోడ్లు కావాలి, ఇంకా కొన్ని ఇందిరమ్మ ఇండ్లు కావాలి. దాంతోపాటు ఏ చిన్న పని అయినా ఏం లేకున్నా కూడా నా దృష్టికి మా తండవాసులు చెప్తుంటారు. ఆ ప్రతి ఒక్క పనులను కూడా ఈ 5 సంవత్సరాలను step by step, step by step ప్రతి ఒక్క పనులను కూడా నెరవేరుస్తా, అందుబాటులో ఉండి పని చేసి తండా పేరు నిలబెట్టుకుంటానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
నా పేరు ఇస్లావత్ శంకరు, మా భార్య పేరు శాంతి. వెంకటాపూర్ తండా గ్రామ పంచాయతీ ఏర్పడ్డ తర్వాత ఈ రెండోసారి ఇప్పుడు ఎన్నుకోవడం. ఈ మండల్ కల్వకుర్తి, జిల్లా నాగర్ కర్నూలు. ఇప్పుడు రెండోసారి ఏకగ్రీవం చేయడం జరుగుతుంది. తండాలో ఏమైనా సమస్యలు ఉన్నాయెంబడెంబడే ఫాలో అవుతున్నాం. చిన్నలు కానీ పెద్దలు కానీ అందరు సహకరించారు. ఇంకా ఏమైనా సమస్య ఉన్నా కానీ మేము అందుబాటులో ఉండి సమస్య తీరుతామని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా.
మేము ఈ తండాలో ఏ పంచాయతీలు, ఏ కొట్లాటలు, ఏ తాగుకు బానిస కావద్దని మేము మా తండా నాయకులకు అందరూ కూర్చోబెట్టి మాట్లాడి పెద్దల సమస్యలో మాట్లాడి జరిగినాం. చేస్తే ఏం జరిగిందంటే అందరు సమస్యలు అందరి నాయకుల మేరకు ఒకటే మాట్లాడడం జరిగింది. మనకు ఎలక్షన్లు వద్దు, ఎంతసేపు అయినా ఏకగ్రీవం అనే ఆలోచనలకు తెచ్చి ఈరోజు మా తండా నాయకులకు ఏకగ్రీవం చేసినాం.